ఓవరాల్గా వ్యూ చూస్తున్నాం మనం. ఈ విధంగా వారి వారి పితృదేవతలకు తర్పణాలు వదిలిపెట్టడంలో హిందూ సాంప్రదాయంలో అతిపెద్ద కార్యక్రమంగా పండితులు చెప్తుంటారు. ఈ గయా క్షేత్రంలో పిండ ప్రదానం చేయటం అనేది పరమ ఉత్కృష్టమైన స్థితి అంటారు. మరణించిన వారికి గయా క్షేత్రం ప్రాధాన్యత సంతరించుకుంటుంది. మన ఈ ప్రపంచంలో ఎక్కడ పిండ ప్రదానం చేసినా గయా క్షేత్రే కాశీ క్షేత్ర అనే మంత్రం వస్తుంది. సో మనం ఈరోజైతే నేను ఆదిదేవుల అనుగ్రహంతో నేనే స్వయంగా వచ్చి ఈ గయా ప్రాంతంలో మా పితృదేవులకైతే నాకు సాధ్యమైనంత స్థాయిలో చేశాను. ఈ దేహం ముగరపు వెంకటేశ్వర్లు సీతమ్మ గార్ల నుంచి ఉద్భవించినది. ఈ శ్వాస వారు ప్రసాదించినది నాకు. సో వారి రుణం తీర్చలేనిది కాబట్టి మనం వారిని స్వర్గలోకాలకు పంపించడానికి ఈ మానవ దేహం ఉన్నంత వరకు వారిని గుర్తుంచుకోవాలి. కాబట్టి నాకు తోచిన స్థితిలో చేశాను.